సువర్ణాధ్యాయం. 5 ఏళ్లు 50 మరపురాని సంఘటనలు. అశ్విన్ గారు 24 సంవత్సరాల క్రితం అమెరికాకు వెళ్లారు. ప్రస్తుతం కనెక్టికట్ నగరంలో నివసిస్తున్నారు. ట్రావెలర్స్ కంపెనీలో డేటా మరియు అనలిటిక్స్ ఆర్కిటెక్ట్గా పనిచేస్తున్నారు. భారతదేశానికి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి దూరంగా ఉన్నప్పటికీ తన మాతృభూమితో ఆత్మీయమైన అనుబంధం అమ్మ ప్రేమలా పెరుగుతూనే ఉంది. అట్లూరి అశ్విన్ అనితర సాధ్యమైన ప్రతిభ, అపారమైన ప్రభావం, అనిర్వచనీయమైన కార్యాచరణ ఆయన విజయ సోపానాలు. నిర్విరామ నిరంతర కృషి ద్వారా అసంఖ్యాకమైన వ్యక్తుల జీవితాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపారు. అంతేకాదు, ప్రత్యక్షంగా పరోక్షంగా చాలామందికి స్ఫూర్తిగా నిలిచారు. అమరావతి రైతులకు అండగా నిలిచి ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా రైతులు చేస్తున్న పోరాటంలో అశ్విన్ తిరుగులేని మద్దతు ప్రకటించారు. అమరావతి ఆందోళన సమయంలో కుటుంబ సభ్యులను కోల్పోయిన వారికి ఆర్థిక సహాయం అందించిన మొదటి వ్యక్తి. విలక్షణమైన రచన, స్ఫూర్తిని ఇచ్చే స్వర రచనతో మొదటి పాటను రూపొందించారు. రైతుల కష్టాలను వివరించడానికి, ప్రజల్లో అవగాహన పెంచడానికి సందేశాత్మక పాటను ప్రయోగించారు. మహానటుడు ఎన్టీఆర్ శతాబ్ది వేడుకల్లో తన పాటలు మరియు ఆడియో విజువల్స్ ద్వారా ఘనమైన నివాళి అర్పించారు. అమరావతి రైతుల సుదీర్ఘ పోరాటంలో వారి ఆరోగ్య సంరక్షణ అవసరాలను తీర్చడానికి వైద్య శిబిరాలు నిర్వహించారు. అధికార పార్టీ గురించి నిజం మాట్లాడాలని ప్రజలను ఆ దిశగా చైతన్యపరుస్తూ పాటలు మరియు ప్రకటనల ద్వారా ప్రభుత్వ చర్యలను ఎండగట్టారు. కోవిడ్-19 సమయంలో పేద కుటుంబాలకు సహాయహస్తం అందించి మహమ్మారి బారిన పడి మరణించిన వారికి ఆర్థిక సహాయం అందించారు. సంక్షోభంలో ఉన్న దేశం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలపై ఎంతో ధైర్యంగా ప్రజలను ఏకం చేయడానికి కోవిడ్-19 సమయంలో స్ఫూర్తినిచ్చే పాటను రూపొందించారు. అమెరికాలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడం కోసం అనేక కార్యక్రమాలను నిర్వహించి అనేక సమూహాల మధ్య సంబంధాలను మెరుగుపరిచారు. ఎంతోమంది గొప్ప నాయకులతో, పారిశ్రామికవేత్తలతో, రాజకీయ ప్రముఖులతో, సామాజికవేత్తలతో, మేధావులతో ఆత్మీయమైన సంబంధాలను ఏర్పరుచుకున్నారు. ఎన్టీఆర్ శతజయంతి ఉత్సవాలలో వివిధ కార్యక్రమాల రూపకల్పన ద్వారా వారి వారసత్వాన్ని భావితరాలకందించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. సామాజిక న్యాయం కోసం కుల వివక్ష మరియు దళిత ప్రజల హక్కులు వంటి సమస్యలు పరిష్కరించడానికి తమ వంతు కృషి కొనసాగిస్తూ ఎంతోమంది బడుగు బలహీన వర్గాల కళాకారులను ప్రోత్సహించారు. తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారంలో అమెరికా నుంచి కీలక పాత్ర పోషించారు. పార్టీ అధికారంలోకి రావడంతో ఆత్మీయులతో కలిసి ప్రస్తుతం విజయోత్సవాలు జరుపుకుంటున్నారు. 50 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా మన Ashwin Atluri గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ all the very best to Ashwin Atluri గారు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అమరావతి రైతులకు అండగా అమరావతి రైతుల బాధలు, కన్నీళ్లు, కష్టాలు నా హృదయాన్ని కలచివేశాయి. వారికి చేదోడు వాదోడుగా, వెన్నుదన్నుగా నిలవాలని నిశ్చయించుకున్నాను. హైకోర్టు తీర్పు అమరావతి రైతాంగానికి అనుకూలంగా వచ్చే వరకు నేను వారితోనూ, ఐక్య పోరాట సమితి జేఏసీ నేతలతోనూ కలిసి నిర్విరామంగా పనిచేశాను. నిజానికి ప్రతికూల పరిస్థితుల్లో సైతం చలించక గుండె ధైర్యంతో చేసిన అమరావతి రైతుల పోరాటం నాలో స్ఫూర్తిని రగిలించింది. వారంతా అభిమానంతో అమరావతి అశ్విన్ గారు అని నన్ను పిలవడం ఓ గౌరవంగా భావించేవాణ్ణి. దుఃఖంలో ఉన్న కుటుంబాలకు బాసటగా అమరావతి ఉద్యమం ఎందరికో అనేక కష్టనష్టాలు మిగిల్చింది. ప్రేమించిన వ్యక్తులను పోగొట్టుకోవడం సామాన్యమైన విషయమేమీ కాదు. అటువంటి సంఘటనలు నా హృదయంలో ముళ్లలా గుచ్చుకున్నాయి. విపత్కర సమయాల్లో భుజం కాస్తే ఆ కుటుంబంలో కలిగే భరోసా ఏమిటో నాకు తెలుసు. అందుకే కుటుంబ పెద్దల్ని, ఆసరాగా ఉన్నవారిని కోల్పోయిన 75 కుటుంబాలకు నా వంతుగా మిత్రులతో కలిసి 15 లక్షల రూపాయల సాయమందించాను. చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ఎంతో చక్కగా, సాఫీగా నిర్వహించాం. రైతు నాయకుడు శ్రీ వడ్డే శోభనాద్రీశ్వరరావు, జేఏసీ నేతలు ఆ చెక్కులను ఆయా కుటుంబాలకు అందించారు. ఈ కార్యక్రమం విజయవంతం కావడంలో పద్మశ్రీ గారు, వారి బృందం కీలక పాత్ర పోషించారు. ఆ రోజే రైతులందరికీ సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేసి వారికి మా సంఘీభావం తెలియజెప్పాం. మేం చేసిన ఈ కార్యక్రమం మానసికంగా దెబ్బతిన్న కుటుంబాలకు ఎంతో కొంత ఊరట కలిగించడం మరచిపోలేని ఘటన.
మూగగొంతుల కోసం ఓ పాట. అమరావతి రైతాంగ ఉద్యమం నా హృదయంలో ప్రతిక్షణం ప్రతిధ్వనించేది. రైతుల పోరాటం నన్ను నిద్రపోనివ్వలేదు. న్యాయం కోసం వారు పడిన తపన, ఆవేదన, కష్టాలను బాధలను సహనంతో తమ గుండెల్లోనే దాచుకున్న వైనం నన్నెంతగానో కదిలించాయి. అక్షరాలుగా జాలువారి పాటగా రూపుదిద్దుకున్నాయి. ఏబిఎన్ ఆర్కే గారు అందించిన కొన్ని విజువల్స్తో, ఎడిటింగ్ సహకారంతో ఆ పాట శక్తివంతమైన గీతంగా మారింది.
మూడు పంటలు పండే భూమిని ముత్తాత తండ్రులు తిరిగిన నేలను మా పుడమి అడుగున పూడ్చిపెట్టిన పెద్దయ్య చిన్నయ్య మావయ్య కూడా మాతో ఉన్నారని నమ్మే మేము. రాజధాని లేని రాష్ట్రం కోసం రాయి చేసుకొని రాసి ఇచ్చిన పసిడి పంటలిచ్చు బంగారు తల్లి కృష్ణమ్మ తీరాన కొలువై ఉన్న దుర్గమ్మ దీవెనలు దండిగా ఉన్న మా అమరావతినే ఎడారిగా మార్చి ఏ మారుస్తారా?
అమరావతి రైతాంగాన్ని ఆదుకొమ్మని ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారిని తట్టిలేపుతూ సాగిన ఆ పాట ఆశించిన విధంగా మంచి ప్రతిఫలమందించి జీవితంలో మరచిపోలేనంత తృప్తి కలిగించింది. శ్రీ రఘురామకృష్ణంరాజు గారు, శ్రీ అశ్విని దత్ గారు ఈ పాటను రిలీజ్ చేసి ప్రమోట్ చేయటం నాకెంతో ఆనందాన్నిచ్చింది. నా అభిమాన హీరో ఎన్టీఆర్కి నివాళి. సీనియర్ ఎన్టీఆర్ నా అభిమాన హీరో, ఆరాధ్య దైవం. ఆయన స్మృతికి నివాళిగా శతాబ్ది సంవత్సరంలో ఆయనపై ఒక పాట రూపొందించడం నా జీవితంలో అత్యంత మధురమైన సంఘటన. ఇది కేవలం ఓ సాదాసీదా పాట కాదు, ప్రేమ అభిమానాన్ని రంగరించి అక్షరాలుగా పొదిగిన గీతం. దీని రూపకల్పనలో అవసరమైన సాంకేతిక నిపుణుల సహకారాన్నందించిన కాట్రగడ్డ ప్రసాద్ గారు, పాటను అద్భుతంగా ఎడిట్ చేసిన ఎడిటర్ గౌతమ్ రాజు గార్ల సహకారంతో నెలల పాటు ప్రసాద్ ల్యాబ్లో శ్రమించిన కష్టానికి ప్రతిఫలంగా ఓ మాస్టర్ పీస్ వెలువడింది. దీనిని ఎన్టీఆర్ ఘాట్లో బాలయ్య గారు విడుదల చేయడం మరో ప్రత్యేకత.
రామారావు గారి అభిమాని ఒక ఆయన అమెరికాలో, ఆయన పేరు Ashwin Atluri అని. Ashwin Atluri కనెక్టికట్లో ఉంటారు, కనెక్టికట్ న్యూయార్క్ దగ్గరలో. ఆయన ఒక మంచి పాటను సాహసించాడు ఆయన. ఎందుకంటే సాహసించడం అని నేను అన్ను, నేను ఎందుకంటే ఇందాక వ్యాస వశిష్ఠులు అన్నాను. నేను వ్యాసుడు కాదు, వశిష్ఠుడు కాదు. పామరులకు అర్థమైతే అయ్యే భాషలో విధంగా ఒక పాటను ఆయనే నిర్మించి ఆయనే వ్రాయడం జరిగింది ఆ పాటని. దానికి బాజీ గారు బాణీలు సమకూర్చడం జరిగింది ఆ పాటకి. బాబ్జీ ఎక్కడ? బాజీ ఏతో బాజీ, ఈయన బాజీ, ఈయనే సంగీతం సమకూర్చాడు. నిర్మాత అండ్ పాట రాసిందేమో Ashwin Atluri.
Telugu తల్లి చేసిన పుణ్యం, తెలుగు తెరపై వెలసిన దైవం, తెలుగు నేలకు వచ్చిన ధైర్యం, తెలుగు భాషకు తెచ్చిన గర్వం. ఓ విశ్వవిఖ్యాత నట సార్వభౌమా, మా నందమూరి తారక రామ, మా నందమూరి తారక రామ. అంతయు నీవే తారక రామ,
అంతములేనిది నీపై ప్రేమ,
అంతయు నీవే తారక రామ, అంతములేనిది నీపై ప్రేమ. ఎక్కడ విన్నా నీ నామస్మరణ,
ఎన్నడు మరువము చల్లని కరుణ. నేలను విడిచిన ఓ రామన్న, మళ్ళీ రావా మా అన్నా, మళ్ళీ రావా మా అన్నా.
ఈ పాట యూట్యూబ్ రికార్డులను తిరగరాసింది. సినీ పరిశ్రమ, రాజకీయ వర్గాల నుంచి ఈ పాటకు మంచి స్పందన లభించింది. ఎన్టీ రామారావు గారి ఔన్నత్యాన్ని, అజరామరమైన ఆయన వారసత్వాన్ని ముందు తరాల వారికి తెలియజెప్పడంలో విజయవంతం కావడం నాకెంతో సంతృప్తిని కలిగించింది.
నేల తల్లితో రైతు
అమరావతి మరియు రాష్ట్రం కోసం పాటలు. నేను అమెరికాలో ఉంటున్నా నా మూలాలు మాత్రం ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి. అందుకే అమరావతిలో ఏం జరుగుతున్నా ఆ ప్రభావం నా మీద అమితంగా ఉంటుంది. అమరావతికి మద్దతుగా నా వంతు సహకారాన్ని పాటల రూపంలో అందించాలనుకున్నాను. అందుకే ఈసారి గీత రచయిత చైతన్య ప్రసాద్, సంగీత దర్శకుడు ఆర్పి పట్నాయక్తో కలిసి పాటను రూపొందించాను. ఈ పాట ఉద్యమకారులతో పాటు సామాన్య ప్రజల హృదయాలను గట్టిగా తాకింది. అమరావతి రూపకర్త, దార్శనికుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఈ పాటను విడుదల చేయడం నాకు దక్కిన గౌరవంగా భావిస్తాను.
మా ఇళ్ళే గోదారి కృష్ణలై పొంగాయి, ఆశల చీలే ఎడారిలాగా మారాయి. రాజధాని రావాల్సిన చోట రైతుల రక్తం పారింది, స్వర్గధామమవ్వాల్సిన చోట అంధకారమే మిగిలింది. మట్టిని నమ్మిన రైతులపై మీకెందుకంత కక్ష? మోసం తెలియని మనుషులకే నేడెందుకింత శిక్ష? ఎందుకంత కక్ష? మాకెందుకింత శిక్ష? ఎందుకంత కక్ష? మాకెందుకింత శిక్ష?